నిన్నటి రోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మడక్ సరుకు రావడం చాలా సంతోషం ఒక ప్రభుత్వ కార్యక్రమాన్ని చాలా సాదాసీదాగా బలవంతపు తరలింపు లేకుండా ఆ సభను నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది ఏ ప్రభుత్వ కార్యక్రమాలైనా కూడా ఈ ప్రభుత్వాలున్నీ భవిష్యత్తులో ఏ ప్రభుత్వాలైనా ఇది కొనసాగించడం మంచిది అనేది నా అభిప్రాయం కారణం ఏమంటే ఒకప్పుడు జనం తరలింపు అవసరం ఎందుకంటే ఈ ప్రచారం ప్రసార మాధ్యమాలు లేనప్పుడు ఇప్పుడు ఈ సోషల్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా ఉన్నప్పుడు ప్రపంచం అంతా చూడవచ్చు పది మందితో జరిపిన ఇష్యూ ప్రపంచం అంతా తెలపచ్చు అటువంటి ఒక మంచి ప్రయత్నం నిన్న జరిగింది నేను నా హర్షాన్ని వ్యక్తం చేస్తున్నాను అలానే మడకసిర్లో గత పది సంవత్సరాలుగా అపరిష్కృతంగా ఉన్నటువంటి సాగునీరు లేదా తాగునీరు లేదా పరిశ్రమలు రోడ్లు ఇటువంటివి ఏవైతే ఉన్నాయో వాటికి రైతాంగానికి సంబంధించి ముఖ్యమంత్రి గారు స్పష్టమైనటువంటి హామీలు ఇచ్చినారు నా హర్షాన్ని వ్యక్తం చేస్తున్నాను ఒక మడరావు వాసిగా